అందరికీ నమస్కారం అండి. నేను మీ John Benny Lingam, YSR Congress Party Christian minority cell రాష్ట్ర ఉపాధ్యక్షుడిని. పెనమలూరు నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిగా జోగి రమేష్ గారు ఆ ప్రాంతంలో నిలబడటం జరిగింది. ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు జోగి రమేష్ గారిని పెనమలూరుకి పంపించడం జరిగింది. ఇక్కడ జోగి రమేష్ గారు ఉంటే చాలా బాగుంటుందని చెప్పి పెనమలూరు ప్రాంతానికి జోగి రమేష్ గారిని పెట్టారు. అలాగే జోగి రమేష్ అన్న ఈ ప్రాంతానికి వచ్చి ప్రజలతో మమేకమైపోయి ప్రజలతో కలిసి ముందుకు కొనసాగుతున్న పరిస్థితులు నేను కళ్ళారా చూశాను. వారితో కలిసి పెనమలూరు నియోజకవర్గంలో ఎన్నికల ప్రచారంలో భాగంగా పర్యటించడం జరిగింది. అక్కడ ఉన్న పబ్లిక్ టాక్ ఏంటంటే జోగి రమేష్ గారికి సుమారుగా 30,000 ఓట్ల మెజార్టీతో గెలవబోతున్నారన్నాక నినాదం వినబడతా ఉంటుంది. ఎందుకంటే జోగి రమేష్ గారు మంత్రిగా చేస్తున్న వారిని గెలిపించుకోవటం, మంత్రి హోదాలో ఉన్న ఆయన గెలిపించుకోవటం పెనమలూరు నియోజకవర్గ ప్రజలు మరి ఎంతగానో మేలు చేసుకున్న వారు అవుతారు. ఎందుకంటే బడుగు బలహీన వర్గాలకి జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న పథకాలు కానీ, ఇస్తున్న ఉపాధి కానీ, సంక్షేమ పథకాలు కానీ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా నేరుగా ప్రజల అకౌంట్లోనే పడేటట్టు చేయడం జరిగింది. ఈ రోజున దుష్ట పాలన కొరకు ప్రయత్నిస్తున్న ఆ యొక్క కూటమి ఏదైతే ఉందో వారు ముందుకు వస్తున్నారు. వారిని ఓడగొట్టాలి. ఏది ఏమైనప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారి గెలుపు మనకు అవసరం. వారిని మనం గెలిపించి మరలా ముఖ్యమంత్రిగా చూడాల్సిన అవసరం ఉంది. మన పార్లమెంటు అభ్యర్థి అయిన చంద్రశేఖర్ గారిని, అసెంబ్లీ అభ్యర్థిగా జోగి రమేష్ అన్నను మనం గెలిపించుకోవాలి. అక్కడ ఒక కులమని లేదు, ఒక మతమని లేదు, అన్ని మతాలని జోగి రమేష్ అన్న ఎంతగా పర్యటిస్తున్నారంటే వాళ్ళు కూడా, ప్రజలు కూడా చాలా ప్రేమగా స్వీకరిస్తున్నారు, చాలా దగ్గరగా ఆహ్వానిస్తూ ఉంటున్నారు, మంచిగా హక్కుని చేర్చుకుంటూ ఉంటున్నారు. నేను అనుకుంటున్నాను 30,000 కంటే ఎక్కువ మెజార్టీ పెనమలూరు నియోజకవర్గంలో రాబోతుంది అనుకుంటున్నాను. అక్కడ దైవ సేవకుల యొక్క ప్రార్థనలు కానీ, లేకపోతే అక్కడ హిందూ ముస్లింలు వారందరూ కూడా మరి జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పథకాలను బట్టి ఈ రోజున జోగి రమేష్ గారిని ఆదరిస్తున్న పరిస్థితి ఏర్పడుతుంది. తప్పనిసరిగా మీరందరూ కూడా సహకరించండి, జోగి రమేష్ గారిని గెలిపించుకుందాం. అంతేకాదు, 2 ఓట్లు ఏదైతే ఉన్నాయో, ఒకటి జోగి రమేష్ గారికి, రెండోది ఏంటంటే ఎంపీ అభ్యర్థి అయిన చంద్రశేఖర్ గారికి మనం 2 ఓట్లు వేసి మనం అఖండ విజయంతో వారిని గెలిపించవలసిందిగా ప్రార్థిస్తున్నాం. Thank you.